Five Mumbai highway Sangareddy district Zaheerabad division Nyalkal mandal. ఇది ఇక్కడ నుంచి జస్ట్ ఒక మనకు ట్వంటీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ వెళ్ళాలి. సబ్ రోడ్ ఇది. సబ్ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు ఈ రకంగా మనకు మామిడి తోట ఉంటుంది. మనకు సిక్స్టీన్ ఎకర్స్ మ్యాంగో గార్డెన్ ఉంది. Twenty eight lakhs per acre చెప్తున్నారు, లైట్ నెగోషియబుల్. ఇది మనకు దసరి ఉంది. మనకు ఒక ఫైవ్ టైప్స్ మనకు మ్యాంగో ట్రీస్ ఉన్నాయి ఇందులో. మన N H sixty five Mumbai just twenty eight kilometer డిస్టెన్స్లో అవుతుంది. మన sixteen acres ల్యా mango farm house land for సేల్కి ఉంది. Twenty eight lakhs per acre చెప్తున్నారు, లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, ఫార్మ్ హౌస్ పర్పస్ ఎవరైనా కొనాల్సుకుంటే కొనొచ్చు. National one sixty one B four line sanction just ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. క్లియర్ టైటిల్ స్కోర్, డైరెక్ట్ ఫార్మర్ ఇది, రెడ్డిస్ ప్రాపర్టీ. ఇంకోటి ఏంటంటే near by NIMZ NIMZ National Investment Industrial Manufacturing జోన్కి just మనకి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, నియర్ బై ఉంటుంది. ఫ్యూచర్లో ఫార్మ్ హౌస్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. ఫ్యూచర్లో మనకు ప్లాటింగ్ పర్పస్ కూడా చేసుకొని ఫ్యూచర్లో ప్లాటింగ్ పర్పస్ కూడా చేసుకొని అమ్ముకోవచ్చు. క్లియర్ టైటిల్ స్కోర్, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మనకు కాల్ చేయండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ వీడియోస్ కూడా మీకు అందేలా చూసుకోండి. బెల్ బటన్ క్లిక్ చేసుకొని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.